లూకారాసిన సువార్త రెండో అధ్యాయము పద్నాలుగో వచనం. లూకారాసిన సువార్త రెండో అధ్యాయము పద్నాలుగో వచనం. యాభై ఒకటో పేజీ, లూకారాసిన సువార్త రెండో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. అందరూ కలిపి చదవండి. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఆయన దేవుని స్తోత్రం చేయుచుండెను.
మరొకసారి, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండెను.
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయన సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను.
దేవుని సంబంధించినట్లయితే లూకారాసిన సువార్త రెండు పద్నాలుగులో ఒక మాట చదువుకుంటూ వచ్చాం. ఆ మాటలో సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి భూమి మీద సమాధానం కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండెను చేయుచుండెను. ఇక్కడ మనకు ఆయన మాట్లాడే మాట ఏమనగా, ఆయనకి ఇష్టులైన మనుషులు. ఆయనకి ఎవరట? ఇష్టులైన మనుషులు. ఆయనకి ఇష్టలుగా మనుషులు అవ్వాలి అంటే ఏం చేయాలి అసలుకి? ఆయనకి ఇష్టలు అయ్యే మనుషులు ఎవరు? వాళ్ళు ఏమేం చేస్తారు? ఎలా ఉంటారు? ఈరోజు సందర్భమే మనం ఈరోజు ప్రభు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నారు. ఆయనకిష్టులైన మనుషులు, ఆయనకిష్టులైన మనుషులు. ఈ రోజున నీవు నేను మనందరం కూడా ఆయనకి ఇష్టులైన మనుషులుగా ఉంటున్నామా? బలలో చేవేసే నీవు నేను మనందరం కూడా ఆయనకి ఇష్టలైన మనుషులుగా ఉండి ఆ బలలో మనం చేవేయాలి. ఎందుకంటే ఇక్కడ ప్రభువారు మాట్లాడుతూ వస్తున్నారు, మీరు ఈ బట్ట ఈ యొక్క రొట్టె తిని ఈ యొక్క రక్తం త్రాగి ప్రభు ఇక్కడ ప్రభువారు ఏమంటున్నారంటే తన్ను తాను పరీక్షించుకొని ఈ బలలో చేయివేయాలి అని, తన్ను తాను పరీక్షించుకొని బలలో చేయివేయాలని ప్రభు చెప్తూ వస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఆ బలలో చేవేయటానికి ముందుగా ప్రభు వేసే ప్రశ్న ఏంటంటే, ఆయనకి ఇష్టలైన మనుషులు, ఆయనకి ఇష్టలైన మనుషులు, ఆయనకి ఇష్టలైన మనుషులుగా ఉన్నప్పుడే మనం బలలో చేయడానికి అర్హులుగా ఉంటాం. అది ఎలా ఉంటాము, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళు చేయాల్సిన పనులేంటి అనే అంశమే ఏడు అంశాలు. ఏడు అంశాల్లో మొట్టమొదటి అంశము సామెతల గ్రంథము, సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం చూద్దాం. ఆయనకి ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమే, కానీ వాళ్ళు ఎలా ఉండాలి అనేది ఆయనకి కోరుకునే మాట. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము పద్నాలుగు వచనములో ఒక అద్భుతమైన మాట మనం చదువు.
నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరము.
ఇక్కడ మనం చూసినట్లయితే పదకొండు ఇరవైలో మరొకసారి చదువక్క. ఇరవై ఇరవై ఇరవై
పదకొండు. మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టలు.
మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయనకి ఏమవుతారట? ఇష్టలుగా ఉంటారట. మూర్ఖ చిత్తులు, మూర్ఖంగా ప్రవర్తించేవారు, దేవుడి మాటను లెక్క చేయకుండా దేవుణ్ణి తిరస్కరిస్తూ లోకానుసారంగా ఉండేవారిని మూర్ఖ చిత్తులు అంటారు. వారికి వారి గురించి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు. వాళ్ళు మూర్ఖంగా వాదిస్తారు, వాళ్ళు దేవుడి మాటకు లోబడరు, వాళ్ళు పట్టుకుందే వాళ్ళు చెప్పేదే నిజమంటారు. కానీ వాస్తవంగా దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే వాళ్ళకి వాళ్ళకు మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు. అయితే యథార్థంగా ప్రవర్తించేవారు ఎలాంటి వారట?
ఆయనకి ఇష్టలు.
ఆయనకి ఇష్టలు. యథార్థంగా ప్రవర్తించాలి. మొట్టమొదటిగా ఎలాగుండాలి మనం? మూర్ఖంగా ఉండకూడదు. దేవుడి మాటకు ప్రతి మాటకు లోబడాలి, ప్రతి మాటకు లోబడాలి. గుడి గుడి గారని తిమోతి గారి భార్య చక్కని సాక్ష్యం చెప్తూ వచ్చారు. మీరందరూ ఫోన్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా మన హెబ్రోన్ గ్రూపులో ఉంటే అది వినండి, మేము పెట్టాను. ఆ అక్క ఎంత స్పష్టంగా చెప్పిందంటే, అక్క వాళ్ళ అమ్మగారు ఎంత యథార్థవంతురాలంటే సిక్కులు మతస్థులో ఉండి కూడా ఆమెకి అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు అప్పట్లో డాక్టర్లు లేరు, అప్పట్లో మిషనరీలే డాక్టర్లు, అంటే క్రైస్తవులే, వాళ్ళు సేవ చేస్తూ చేసేవాళ్ళు. వాళ్ళ దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ డాక్టర్ అమ్మ ఏం చేసేదంటే ఒక కరపత్రం ఇచ్చేదట. ఎవరికైనా సరే హాస్పిటల్కి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక కరపత్రం ఇచ్చేది. ఆ కరపత్రం తీసుకొని ఈ యొక్క అక్క ఏం చే అక్క అంటే సిక్కులు మతస్థులుగా వాళ్ళు వాళ్ళ దేవుళ్ళే గొప్ప అని ఆయన ఆమె అనుకునే రోజులు అవి. అప్పుడు ఆమె ఏం చేసేదంటే ఆమె ఇచ్చింది ఇంటికి వెళ్ళిన తర్వాత చిప్పేసి పడేసేది. ఆమెకు ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. అట్ట హాస్పిటల్కి వెళ్ళినప్పుడల్లా ఆమె ఇస్తూ ఉండేది, అని చిప్పేస్తూ ఉండేది, ఇస్తూ ఉండేది, చిప్పే. అట్ట ఒక పది రోజులు జరిగింది. పదకొండో రోజు అనుకుంది కదా, అయ్యో ఆమె ఎంతో ప్రేమతో నన్ను ఇస్తుంది కదా ఈ కరపత్రం, ఈ యొక్క పేపర్ ఇస్తుంది, దీన్ని మనం అసలు ఏముందో చదువుదాం, చదివి మనము కొద్దిగా చూద్దామని అది చదవటం మొదలెట్టిందట. అప్పుడు యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ప్రాణం పెట్టారని, ఆయన తిరిగి లేచారని, నువ్వు ఆయన నమ్ముకుంటే పరలోక రాజ్యానికి వెళతావని, ఆయనే దేవుడని అని ఇవన్నీ స్పష్టంగా దాంట్లో ఉందన్నమాట. అది విన్న తర్వాత ఆమె హృదయంలో కార్యం జరిగింది. కార్యం జరిగి ఆమెని వెళ్ళి డాక్టర్ అమ్మ దగ్గరికి వెళ్ళి డాక్టర్ అమ్మగారి దగ్గర అందట, అమ్మ మీరు ఇచ్చిన డాక్టర్ అమ్మగారు మీరు ఇచ్చిన ఆ యొక్క కరపత్రం నేను చదివాను, నిజంగా దేవుడు గొప్పోడని మేము తెలుసుకున్నానమ్మా అని, ఈ రోజు నుంచి నేను కూడా ప్రభుని అంగీకరిస్తాను, నాకు బైబిల్ ఉన్నాయి, అట్ట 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 బైబిల్. అయితే వాళ్ళల్లో తోటికోడళ్ళు ఏం చేశారంటే, ఏంటి ఏమో అకస్మాత్తుగా పూజలు చేయటం మానేసింది, గుడికి రావటం మానేసింది, ఏమి చేయట్లేదు, మౌనంగా ఉంటుంది ఏంటి అని ఆలోచించి ఆరాధిస్తే యేసు ప్రభు వారిని తెలుసుకుందని ఆమె వాళ్ళకి తెలిసింది. తెలిస్తే వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆమెను గట్టిగా కాళ్ళు చేతులు కట్టేసి ముక్కు చెవులు కోసారట. ఏం కోసారు? ముక్కు చెవులు కోసేశారు. రక్తం మడుగులో పడిపోయి ఉంది. అప్పుడు వెంటనే ఆ వాళ్ళ భర్త గారు వాళ్ళు వచ్చి గబగబా వెంటనే డాక్టర్ అమ్మ దగ్గర తీసుకెళ్తే ఆమెకి ఈ తొడ భాగంలో తీసేసారట, అతకలేదట. ఇక్కడ బాడీ దగ్గర తీసేసారట, అతకలేదట. లాస్ట్గా ముక్కు ఇలాగ వంకర పోయిపోయి తెగిపోయి ఇట్టే ఉందట, సెట్ అవ్వలేదట. ప్రియమైన ఆమె ఎవరో తెలుసా? భక్తసింగ్ అన్న చెల్లి సొంతగా, అంటే అన్నదమ్ములు బిడ్డలు అన్నమాట. అక్క అక్క అంత గొప్ప సాక్ష్యము, ఇక నేను ఇక్కడ ఉంటే నన్ను చంపేస్తారని అప్పుడు భక్తసింగ్ అన్న ప్రభుని అంగీకరించారు. ఆయన దగ్గరకు వచ్చేసారు. ఆయన కూతురే గుడి, గుడి గారి పేరు. ఆమె ఆమెని ఆ యొక్క గుడి సిస్టర్ గారిని తిమోతి గారికి ఇచ్చి పెళ్లి చేశాడు భక్తసింగ్ అన్న. అర్థమైందండి? భక్తసింగ్ అన్న తిమోతి గారు చనిపోయారు. అక్క గొప్ప సాక్ష్యం చెప్పారు, మనందరం వినాలి. అది అసలు చాలా బాగుంటుంది. ఆమె ఎలా రక్షణ పొందింది, ఎలాగ ప్రభుని అంగీకరించింది, వాళ్ళు ఎన్నెన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడి ప్రభు దగ్గరకు వచ్చారో అసలు ఆమె చెప్పిన మాట వినాలి. ఫోన్ ఉండేవాళ్ళు అందరూ కూడా మనం రికార్డులో ఖచ్చితంగా వినాలి. మా బంటు పిల్లలు అందరూ వింటున్నారు, మీరు కూడా ఖచ్చితంగా ఫోన్లు ఉండేవాళ్ళు అందరూ కూడా అది వినాలి, ఖచ్చితంగా ఇంటికాడ పెట్టుకొని వినాలి. అక్క అంత స్పష్టంగా చక్కగా తెలుగులో చెప్తూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డారా, యథార్థంగా జీవించటము అంటే అది. ఆమె ప్రాణం పోతుందన్నా సరే తన యథార్థతనే విడిచిపెట్టలా. ప్రభువారిని అంగీకరించింది, ఆయనే దేవుడని మనస్ఫూర్తిగా నమ్మింది. మనలో కొద్ది కష్టం రాంగలోని మనం ఏం చేస్తాం? అమ్మో నా కులంలో నుండి బయటకు పంపిస్తున్నారు, మా అమ్మాయి పెళ్ళి కావట్లేదు, మా అబ్బాయి పెళ్ళి కావట్లేదు, నాకు ఆ దేవుడు వద్దు, తర్వాత నమ్ముకుంటాలే అని రకరకాలైన రూళ్ళు కట్టుబాట్లు పెట్టుకుంటాం. కానీ ఆమె ఏం చేసింది తెలుసా? మొత్తం వదిలేసింది ప్రభు కోసం. అర్థమైందండి? ఆ పాపను వాళ్ళిద్దరు అమ్మాయిలు తీసుకొని బయటకు వచ్చేసింది. ప్రభువే నిజమైన దేవుడని ప్రకటిస్తూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను మనందరం కూడా యథార్థవంతులుగా ఉన్నాము అంటే కుదరదు. యథార్థంగా ప్రవర్తించాలి. దేవుడు యథార్థవంతుడు కదా, మీరు కూడా యథార్థంగా ఉండాలి. ఆయన ఏ తప్పు లేకుండా ఎలాగున్నాడో మీరు నేను అందరం కూడా ఎలా ఉండాలి? అలా యథార్థంగా జీవించాలి. అందరికీ ఆయన యొక్క సువార్తనే ప్రకటించే బిడ్డలుగా ఉండాలని ప్రభుపేట మీకు మనం. అందుకని యథార్థ యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకి ఎవరట? ఇష్టలు. ఆయన ఇష్టపడేది ఏంటంటే యథార్థంగా ఉండాలంటే దేవుడికి చాలా ఇష్టం. అలాగా మరి ఈ రోజున నీవు నేను ఉన్నామా?
ఎవరికి వారే, నేను నిన్ను అంటానికి సరిపో, నువ్వు నన్ను అంటానికి సరిపో, ఎవరికి వారే మన హృదయం మీద చెయ్యేసుకొని నేను అలా ఉన్నానా, దేవుడు నన్ను యథార్థవంతుడిగా చేశాడు, నేను అలా జీవిస్తున్నానా అని పరిశీలన చేసుకొని బలలో చెయ్యాలి. అర్థమైందండి? ఇది ఒకటి. రెండోది చూద్దాం. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఇదే అధ్యాయము పన్నెండు ఇరవై రెండు.
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు ఇష్టము.
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయులు, సత్యవర్తలు ఆయనకి ఎవరట ఇష్టలు. సత్యాన్ని పలికేవారు, నిజం పలికేవారు ఆయనకి ఏంటట ఇష్టలు. అబద్ధాలు ఆడోళ్ళు అంటే దేవుడికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. అందుకనే మన నోటిగుంట మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అనేటట్లుగా ఉండాలి. ఒక మాట ఇప్పుడు చెప్పి ఇంకో మాట తర్వాత చెప్పకూడదు. ఒక మాట చెప్పామంటే మన ప్రాణం పోయినా ఆ మాట మీదే కట్టుబడి ఉండాలి, నిలబడి ఉండాలి. అది అది సత్యవంతుల యొక్క లక్షణం. అందుకనే ప్రభువారికి ఎవరిష్టం అంటే అబద్ధాలు ఆడేవాళ్ళు, లేనిపోని కల్పించి చెప్పి సంవత్సరాలు చాలామంది ఈ రోజున, అంటే మా ప్రాంతం గురించి చెప్తున్నాను, ఏమి లేదు. సాయంత్రం హెబ్రీయులు రాసిన పత్రిక మూడో అనుభవం చూద్దాం. హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనం చదవ.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, తన్ను వెతుకువారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా.
అది విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండట అది అసాధ్యం. విశ్వాసము నీకు లేకపోతే నువ్వు దేవుడికి ఇష్టడిగా ఉండలేవు. అంటే దానికి అర్థం ఏంటంటే, విశ్వాసం అంటే నమ్మకం. ఆయన నువ్వెంతగా నమ్ముతావో అంత ఇష్టం దేవుడికి. నీవు నమ్మకం లేదనుకో, నీకేమాత్రం ఆయన ఇష్టపడ్డావు. ఎందుకు? దానివల్ల ఉపయోగం ఏముంది? ఏదో పై పై నమ్మకం ఉండి అందరు నా దండం పెడుతున్నారు, అందరూ ప్రార్థన చేస్తున్నారు, మనం కూడా దండం పెడితే అయిపోద్ది. చాలామంది ఏం చేస్తారంటే రోడ్డు మీద వెళ్తుంటే గుళ్ళు కనపడకలోనే ప్రభు గుడి ఎట్ట అనుకుంటారు. హృదయం ఏమో పాపంలో ఉంటుంది, అలా అనుకుంటారు. అదేదో కలిసి వస్తుంది అనుకుంటారు, అది ఏమీ రాదు. నిజంగా ప్రియమైన నమ్మకంతో చేయాలి, విశ్వాసంతో చేయాలి, అది దేవుడికి ఇష్టం. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు వాళ్ళు మనం ఏదన్నా వాళ్ళతో చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి, ప్రార్థిస్తున్నాను అంటారు. ఎలాగ ప్రార్థిస్తున్నావంటే, నేను అక్కడ మందిరం కనపడితే అక్కడ నేను దండం పెట్టుకుంటానండి. అదే ఆయన వాళ్ళు వాళ్ళ ఇష్టం ఏంటంటే అది నమ్మకం అనుకుంటారు.
విశ్వాసము కలిగిన వారు ఆయనకి ఇష్టలుగా ఉంటారు. విశ్వాసం అంటే ఏంటంటే, ఊరికనే మీకు ఉదాహరణ చెప్తున్నాను. ఒక మెట్లు, ఒక లిచ్చును ఎక్కుతున్నాం మనం. ఓ లిచ్చును ఎక్కుతుంటే రెండు మెట్లు, రెండు లిచ్చులు, రెండు మెట్లు ఎక్కాం, మూడో మెట్టు లేదు, నాలుగో మెట్టు ఉంది. ఈ కాలు తీసి అక్కడ వెయ్యాలి. మనం ఏం చేయాలి? ఒకవేళ కళ్ళు లేనోడానికి ఏమనుకుంటాడో, రెండు మెట్లు ఎక్కంగా మూడో మెట్టు కూడా ఉందలే అని కాలేస్తాడు. అది విశ్వాసం అంటే. అంటే అక్కడ లేకపోయినా ఉన్నది అని నమ్మటమే విశ్వాసం. అర్థమైందండి? ఇప్పుడు ఇక్కడ బాటిల్ ఉంది, ఈ బాటిల్ లేకపోయినా అక్కడ బాటిల్ ఉందని నమ్మటం అంటే ప్రభు మన దగ్గర లేడు, మనకు కనపడట్లేదు, అయినా సరే మనం ఏం చేయాలి? ఆయన మన మధ్య ఉన్నాడని నమ్మకమే విశ్వాసం. అలాంటి విశ్వాసం లేకుండా మనం ఎంత భక్తి చేసినా వ్యర్థమే. అలా విశ్వాసం కలిగిన వారు ఎవరంటే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అనే ముగ్గురు ఉన్నారు. వాళ్ళని తీసుకెళ్ళి ఆ యొక్క విగ్రహాలకు దండం పెట్టలేదు కనుక తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేయమన్నారు. పడేయమన్నప్పుడు వాళ్ళు అగ్నిగుండంలో పడేసినప్పుడు ఏమైనా జరిగిందా వాళ్ళకే? వాళ్ళకి మాట అంటారు, ఓ నెబుకద్నెజర్ రాజా, మీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు.
నీ మేము నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు.
ఈ అగ్నిగుండం మండుచున్న అగ్నిగుండంలో నుండి రక్షించడానికి మా దేవుడు సమర్థుడు.
ఒకవేళ రక్షించకపోయినా నీ దేవుడే రక్షించ రక్షిస్తాడు.
ఒకవేళ ఒకవేళ రక్షించకపోయినా ఆయనే మాకు దేవుడు. అది విశ్వాసం. రక్షిస్తాడని కాదు, రక్షించకపోయినా ఆయనే దేవుడు, అది నమ్మకం. చాలామంది ఏంటంటే, ప్రభా నా కడుపు నొప్పి వస్తుంది తగ్గిపోవాలి, అప్పుడే మీరు దేవుడు అని నమ్ముతా. ప్రభా నా కాలు నొప్పి వస్తుంది తగ్గిపోవాలి, అప్పుడే నమ్ముతా. ప్రభా మా అమ్మాయికి పెళ్ళి అవ్వాలి, అప్పుడే నేను నమ్ముతా. ఇవి కాదు, అవన్నీ ఉత్తిత్తి భక్తులు. అలాగ నమ్మకూడదు. ఏది జరిగినా మన ప్రాణం పోయినా సరే మనము దేవుడి మీద విశ్వాసాన్ని ఏమాత్రం కూడా కోల్పోకూడదు. అలా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? అది ఇశ్రాయేలు జనాంగంలో ఆయన ఒక వ్యక్తి. ఆ వ్యక్తిని పట్టుకొని ఏం చేశారంటే ఉగ్రవాదులు తీసుకొచ్చి ఒక బోన్లో పెట్టారు. బోన్లో పెట్టిన తర్వాత ఆయన మీద పెట్రోల్ పోసి ఆ పెట్రోల్ని ఇట్ట కా ఇట్ట ఇట్ట కింద ఇట్ట వంపుకుంటా చాలా దూరం వెళ్ళారు. వాళ్ళు మంత్రాలు చదివి ఆ మంటని ఎలిగిగానే ఆ బోన్లోకి వెళ్ళిపోయి ఆయనకు అంటుకుంది. అంటుకుంటే ఆయన ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేస్తూ కాలిపోయాడు. అర్థమైందండి? ప్రార్థన చేస్తే అట్టా మోకరించి అట్టాగే కాలిపోయి బుడదైపోయాడు. మోకాళ్ళు అట్టే ఉన్నాయి, చేతులు అట్టే ఉన్నాయి, కళ్ళు మూసుకొని ఇలాగ ఉన్నాడు. అలాగ చచ్చిపోయాడు, అంతే, బూడిదైపోయాడు. అస్సలు నన్ను చూసి కళ్ళమ్మ నీళ్లు తిరిగిపోయింది. అబ్బా, ఇంత దేవుణ్ణి నమ్ముకున్న వారు ఉంటారా? అంతగా నమ్మాడు అతను దేవుణ్ణి. నేను ఒక బ్రదర్ని అడిగా ఈ మాట గురించి, ఏం బ్రదరు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఏంటి శిక్ష, మరి దేవుడు వాళ్ళని రక్షించడా అంటే, ఆ బ్రదర్ ఏమన్నాడంటే, ఆ టైంలో ఆ సమయంలో దేవుడు వాళ్ళలోకి వచ్చేస్తాడట. అర్థమైందండి? చనిపోయే వాళ్ళలోకి దేవుడు వచ్చేస్తాడట. ఇక వాళ్ళకి ఏముండదో, ప్రాణం తీస్తున్నా సరే నా దేవుడే నాకు గొప్ప.
అందుకనే విశ్వాసం కలిగిన వారికి ఆయనకి ఏమవుతారట?
ఇష్టలుగా.
ఇష్టలుగా ఉంటారు. ఒకసారి పరిశీలన చేసుకోవాలి మనం. ప్రభువా, నిజంగా నేను మిమ్మల్ని నమ్ముతున్నానా? నమ్మితే నేను ఈ పని చేస్తానా? నన్ను క్షమించండి. ఒకవేళ తెలిసి తెలియక చేశానా? ఈ రోజు నుంచి తీర్మానం చేసుకుంటున్నాను, మీ మీద విశ్వాసం కలిగి ఉంటాను, నమ్మకంతో ఉంటాను, నేను ప్రార్థన చేస్తాను అని మనం నమ్మకంతో ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఇది ఎన్నోదండి?
మూడు.
మూడోది. నాలుగో అనుభవం చూద్దాం. రోమా రాసిన పత్రిక, రోమీయులు రాసిన పత్రిక చూడండి. రోమా పద్నాలుగో అధ్యాయము, రోమా రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడునై ఉన్నాడు.
ఇక్కడ చూసినట్లయితే ప్రభువారు ఒక మాట చెప్తూ పద్నాలుగు పద్దెనిమిదిలో ఒక మాట చెప్తూ వస్తున్నారు. ఈ ఈ విష ఈ విషయమందు క్రీస్తుకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడును మనుషుల దృష్టికి యోగ్యుడనై ఉన్నాడు.
సహజమున ఇష్టుడు,
అంటే దేవుని కుమారునికి ఎలాగుండాలట? దాసులుగా, దేవునికి ఇష్టలుగా ఉండాలి.
క్రీస్తునకు దాసుడైన వాడు
క్రీస్తుకి ఎలాగుండాలి?
దాసుడు
దాసుడిగా ఉండాలి. దాసుడు అంటే ఏం చేయాలి?
ఆయన చెప్పిన
యజమానుడు ఏం చెప్తా చేయాలా, లేకుంటే నువ్వు చెప్పేది నేను ఎదురు తిరుగుతామా? ఏదన్నా ఒక ఒక పాలేరు పని చేస్తున్నాం, ఒక యజమాని దగ్గర మనం అద్దె మనం పాలేరుగా ఉన్నాం, అప్పుడు ఆయన ఏం చెప్తే అది చేయాలి. వెళ్ళి ఆ గేదెలు తీసుకురావడం తీసుకురావాలి, ఆ మోపు తీసుకురావడం తీసుకురావాలి, ఆ నీళ్లు పెట్టమని నీళ్లు పెట్టాలి, ఏది పడితే అది చేయాలి. అలాగే దేవుని కుమారునికి నువ్వు ఎలా ఉండాలట?
దాసుడుగా.
దాసులుగా ఉండాలి. అంతేగాని కాళ్ళు ఎగరేసి నేనంటే ఏంటి గొప్ప అంటే కుదరదు. దేవుని దగ్గర ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చించబడతాం, అంత హెచ్చించబడితే అంత కిందకి వెళ్ళిపోతాం. ఇది చాలా గొప్ప సూత్రం అన్నమాట. చాలామంది తెలియక ఏం చేస్తారంటే, నేను నేను నాకంటే ఎక్కువ ఎవరు లేరండి, నేను గొప్పవాడిని, నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ ఉన్నాయి అనుకుంటారు. వాళ్ళు రేపొద్దున ఈ యొక్క తెలియని వాడు ఏం చేస్తాడంటే ఉన్నతమైన స్థాయికి వెళ్తాడు, తెలిసినవాడు కిందకి వెళ్ళిపోతాడు. అందుకనే దేవుని కుమారునికి దాసులుగా ఉండాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఏం చేయాలి? దాసులుగా ఉండాలి. ప్రభు చెప్పిన ప్రతి మాటకి మనం లోబడాలి, ఆయన వాక్యానికి లోబడాలి, ఆయన చెప్పింది చెప్పినట్లు చేయాలి. అప్పుడే ఆయనకి ఇష్టలుగా ఉంటావు నువ్వు. అంతేగాని నిన్ను వెంటనే ఇష్టపడ్డ దేవుడు, నువ్వు ఆయనకు దాసుడుగా ఉండి ఆయన పరిచర్య చేయాలి. అలా పరిచర్య చేసిందే బ్రదర్ భక్త్ సింగ్ గారు.
ఎంత దాసుడుగా ఉన్నాడంటే ఆ నాన్నగారు బంగారపు గుండీలు కుట్టించుకున్నాడట షర్టుకి, కోటికి. వాళ్ళ ప్రాంతంలో మూడు అంతస్తుల బిల్డింగు అన్నోళ్ళదే, అంత ఉన్నతమైన స్థాయి. అయ్యన మొట్టమొదటగా అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదివింది భక్త్ సింగ్ అన్నే. ఆస్ట్రేలియాకి వెళ్ళి ఉత్తర దేశాలకు వెళ్ళి చదివింది ఆయనే. ఆయనే మొదట ఉద్యోగం వచ్చింది. అయినా సరే అన్నింటినీ విడిచిపెట్టాడు. దేవుడు అన్నాడు, నేను నీకు కావాలనుకుంటే అన్నింటినీ విడిచిపెట్టాలి, ఏది నీకు ఉండకూడదు, దేని మీద నువ్వు ఆశ పెట్టుకోకూడదు, నేనే నీకు ఏది చెప్తే అది చేయాలి. అలాగే ప్రభా, ఓకే, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తా అని వచ్చాడనమాట. అందుకనే క్రీస్తుకు దాసుడుగా ఉన్నాడు గనక ఈ రోజున ఇన్ని వేల సంఘాలు స్థాపించాడు. అంతేగాని మరి నీవు నేను మనందరం కూడా ఎలాగుండాలి? క్రీస్తునికి దాసులుగా ఉండాలి అని మనం ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ప్రభా, నిజంగా మీకు దాసుడిగా ఉన్న నేను మీరు చెప్పిన పని నేను చేయగలుగుతున్నానా లేదా? దేవుడు చెప్పేది ఏముండదు, నువ్వు చేసే పనులే, సింపుల్ పనులే. పొద్దునే లేచి ప్రార్థన చేయమంటాడు, బైబిల్ చదవమంటాడు, దేవుడి మధ్యలో క్రమంగా రమ్మంటాడు, దేవుడు చెప్పింది చేయమంటాడు. అంతే తప్ప నేనేదో పెద్ద పెద్ద కొండలు ఎత్తుకొని బండలు తీసుకెళ్ళి అక్కడ పడి అయ్యి అని చెప్పడు. చాలా చిన్నపిల్లలు కూడా చేసే పనులే నీకు దేవుడు చెప్తాడు. ఆ పనులు కూడా మనం చేయకుండా నిర్లక్ష్యంగా బద్ధకంగా ఉన్నామనుకో, ఆయనకు దాసులుగా మనం ఉండం, ఆయనకి ఇష్టలుగా మనం ఉండలేం. అందుకని ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని కుమారునికి దాసులుగా ఉన్నవారు దేవునికి ఇష్టలు అవుతారు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఐదో అనుభవం చూద్దాం. యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము, యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, ఎనిమిది ఇరవై తొమ్మిది.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
ఇక్కడ మనం చూసినట్లయితే యోహాను రాసిన సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిదిలో నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయన చూడండి, ఆయనకి ఇష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఏంటట? ఆయనకి ఇష్టమైన కార్యంలో నేను ఏం చేస్తాడట ఆయన? ఆయనకి ఇష్టమైన కార్యంలో నేను ఎల్లప్పుడూ చేయుదును. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు ప్రతి నిత్యము ఆయనకి ఇష్టమైన పనులు మన నువ్వు నేను చేసే బిడ్డగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డారా, అప్పుడే దేవుడు నిన్ను అన్న ఆశీర్వదిస్తాడు. జ్ఞాపకం ఉంచుకోండి, దేవుని కార్యములు చేయువాడు ఆయనకే ఇష్టలైంది. దేవుని కార్యాలు చేయకుండా లోకస్తుల్లాగా మనం కూడా ఉంటే ఏ మాత్రం ఉపయోగం లేదు. నీ ద్వారా ఒక్కళ్ళైనా రక్షణ పొంది బాప్తిసం తీసుకోవాలి, అది నువ్వు గురుగా పెట్టుకోవాలి. ఎవరికో ఒకరికి నువ్వు సువార్త చెప్పాలి, దేవుని మందిరాన్ని నువ్వు నేను నడిపించగలగాలి. నిజంగా అది ఒక ఆత్మను నువ్వు అగ్నిగుండంలో నుండి రక్షించిన బిడ్డవవుతావు.
దేవుళ్ళో మార్చడం కాదు, అగ్నిగుండానికి వెళ్లకుండా ఆ వ్యక్తిని నువ్వు కాపాడావని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని కార్యములు చేయవారంటే అది ఒక్క వ్యక్తి కూడా నశించిపోకూడదు. అందుకని నేను ఈ లోకంలో నన్ను ఈ లోకంలో రా దేవాది దేవుడు నిన్ను నన్ను రక్షించుకొని తన బిడ్డగా చేసుకున్నాడు. ఆయన చెప్పిన పని ఏంటంటే ఎవ్వరు కూడా నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. సమస్త జనులను నా శిష్యులుగా చెయ్యుడి అన్నాడు. అందుకనే నీవు నేను మనం ఏం చేయాలంటే ఆయన సువార్త ప్రకటించాలి. ఇరుగు పొరుగు వారికి, బంధువులకి, స్నేహితులకి, మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన చూపుల ద్వారా, మన డ్రెస్ ద్వారా, మన ప్రవర్తన ద్వారా అవతల వాళ్ళకి వీళ్ళు నిజంగా దేవుని బిడ్డలు, నిజంగా క్రైస్తవులు, నిజంగా ప్రభు నమ్ముకుంటే అక్కలాగా ఉండాలి, అన్నలాగా ఉండాలి, నేను కూడా అలాగ ఉండాలి, ఎంత తగ్గించుకొని ఉన్నారు చూడు అక్కవాళ్ళు, ఎంత తగ్గించుకున్నానో చూడు బ్రదరు, అలాగే నేను కూడా ఉండాలి, ఎందుకు ఉండలేకపోతున్నాను అవతల అనుకోవాలి. అది నిజమైన దేవుని కార్యాలు చేసేవారు అది అలా చేస్తారు. అలాగా వాళ్ళు నిత్యము చేసేవారుగా ఉంటారు. వారు దేవుని కార్యములు చేయవారు ఆయనకి ఇష్టలుగా ఉంటారని ప్రభువారు చెప్తూ వచ్చారు. అలాగ నీవు నేను చేయాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఇంకొక మాట చూద్దాం చూడండి. కీర్తన గ్రంథము పదహారు అధ్యాయం, కీర్తనలు పదహారు మూడో వచనం.
నేను ఇలాగుందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలము వారు నాకు కేవలం ఇష్టులు.
నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టలు. అంటే భక్తులైన వారు ఆయనకి ఎలాంటి వారట? ఇష్టలుగా ఉంటారు. భక్తి కలిగిన వారుగా ఉండాలి. భయభక్తులు కలిగిన వారికి ఆయనకి ఇష్టం. భయము భక్తి రెండు ప్లస్ కలిగి ఉంటే దేవునికి ఎంతో ఇష్టం. కానీ దేవుడు వారిని ఎంతగా కాపాడుతున్నట్టే యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన కావలి ఉండి ఆయన రక్షిస్తాడట. ఆ దూత కావలి ఉండి మన ఎప్పుడు కూడా ఏం చేస్తుంది? రక్షిస్తాడు. ఒక దూతలు నీకు నాకు కావలి ఉంచుతాడు. అందుకనే భక్తు భక్తులైన వారు ఆయనకి ఇష్టలుగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి. అలాంటి భక్తి నీవు నేను చేసే బిడ్డలుగా ఉండాలి. అందుకని ఇప్పుడు వరకు ఆయనకి ఇష్టలైన బిడ్డలు ఏం చేసేవారుగా ఉన్నారు? ఇప్పుడు ఆరు సందర్భాలు చూస్తూ వచ్చాం. ఒకటి, యథార్థంగా ప్రవర్తించేవారు ఆయనకి ఇష్టలు.
యథార్థవంతులు,
రెండు, సత్యవర్తులు ఆయనకి ఇష్టలు.
సత్యవర్తనులు, విశ్వాసం కలిగిన వారు,
మూడు, విశ్వాసం కలిగిన వారు ఆయనకి ఇష్టలు.
దేవునికి దాసులుగా ఉన్నవారు,
దేవుని కుమారునికి దాసులుగా ఉన్నవారు దేవునికి ఇష్టలు.
ప్రభుని కార్యము చేసేవారు,
దేవుని కార్యములు చేయవారు ఆయనకి ఇష్టలు.
భక్తి కలిగిన వారు.
భక్తి కలిగిన వారు ఆయనకి ఇష్టలు. లాస్ట్ మాట చూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం చూడండి. కీర్తన యాభై ఒకటి ఈ మాట చూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యాభై ఒకటి పదిహేడు అక్క.
విరిగిన మనసే దేవునికి ఇష్టమని మొదలు దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
విరిగిన హృదయం గలవారు ఆయన ఇష్టలు. విరిగిన హృదయం, విరిగిన కలిగి విరిగిన హృదయాన్ని ఆయనకి ఎంతో ఇష్టము. అందుకనే విరిగిన మనసే దేవునికి ఇష్టల ఇష్టమైన బలుడు. విరిగిన నలి హృదయంతో నువ్వు దేవుని ప్రార్థిస్తే ఆయనకే ఎంతో ప్రీతికరంగా ఆయన ఆహ్వానిస్తాడు. ఆయనకు ఎంతో ఇష్టం అన్నమాట. అంటే నీ హృదయాన్ని రాయిలా చేసుకోకూడదు, మెత్తని మాంసపు హృదయంలాగా చేసుకోవాలి. ఎప్పుడు కూడా నువ్వు ప్రార్థించే ప్రతి ప్రార్థన విరిగి విరిగి నలిగిన హృదయముగా హృదయములో నుండి రావాలి ఆరాధన ప్రార్థన. నిజంగా నువ్వు నలగొట్టబడాలి, నీ శరీరాన్ని నలగొట్టుకోవాలి ప్రభు కొరకు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రోజున ప్రభువారు నీతో నాతో మాట్లాడుతూ వస్తున్నారు. మనము ఆయనకి ఇష్టలుగా ఉండాలి అంటే మనం యథార్థంగా ఉండాలి, నిజమే ఎప్పుడు మాట్లాడాలి, విశ్వాసం కలిగిన వారుగా, నిజం అంటే విశ్వాసం అంటే సత్యాన్ని నమ్మేవారుగా మనం ఉండాలి. దేవునికి దాసులుగా మనం ఎప్పుడు ఉండాలి. అలాగే దేవుని కార్యాలు ఎప్పుడు నిత్యము చేసేవారుగా ఉండాలి. దేవునికి దాసులై భయభక్తులు కలిగి ఆ భక్తులైన వారు ఆయనకి ఇష్టలుగాని ప్రభువారు చెప్తూ వస్తున్నారు. లాస్ట్ మాట ఏంటంటే విరిగి నలిగిన హృదయము ఆయన అలక్ష్యం చేయడు, ఆయనకి ఇష్టలు. అందుకనే ఏడు అనుభవాల్ని మనం ఏం చేయాలంటే తలపోసుకొని ప్రభు దగ్గర తీర్మానం చేసుకోవాలి. నిజంగా ప్రభు మీకు ఇష్టలుగా ఉండాలి అంటే నేను ఏదో ప్రార్థన చేసి పాట పాడి దేవుడు కానికెత్త అయిపోయింది, నేను నీకు ఇష్టమే అనుకుంటున్నాను, అది కాదు ప్రభు. మీరు చెప్తూ వచ్చిన మాట ఏంటంటే ఈ రోజున ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చారు. నేను యథార్థంగా ఉండాలని చెప్పారు ప్రభా, నేను అలా నన్ను అలా ఉంచండి ప్రభా, నన్ను సత్య నిజం పలికే బిడ్డగా నన్ను చేయండి ప్రభా. నేను ఎప్పుడు అబద్ధం నా నోటుకుంటూ రానియొద్దు ప్రభా. అంతేకాకుండా ప్రభా నేను మీ మీద సంపూర్ణమైన విశ్వాసం నమ్మకంతో ఉండేటట్టు చెయ్యి ప్రభా. అంతేకాకుండా మీ దాసుడిగా ఉండటానికి మీరు ఏ పని చెప్తే ఆ పని చేయటానికి యోగ్యుడిగా నన్ను చేసుకోండి ప్రభా. అంతేకాకుండా దేవుని కార్యాలు నిత్యము చేసే బిడ్డగా నన్ను చేయండి ప్రభువా. అంతే భయభ భక్తులుగా భక్తులైన వారుగా అంటే నిజంగా భక్తుడు ఎట్టుంటాడో అలాగ నన్ను చేయి ప్రభువా. అంతేకాకుండా విరిగి నలిగిన హృదయం గలవారుగా నన్ను చేయి ప్రభువా అని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకొని ఇక్కడ నుండి వెళ్ళేవారు ఉండాలి. మనం వచ్చాము వెళ్ళాలంటే ప్రయోజనం లేదండి. ఇక్కడ నుండి కొన్ని మాటలను మోసుకెళ్ళాలి, మోసుకెళ్ళి పది మందికి చెప్పాలి. ఈరోజు అన్న ఏం చెప్పాడు, దేవుడు ఏం మాట్లాడాడంటే పది మందికి నువ్వు ఇంటికి వెళ్ళి అన్నకు చెప్పాలి, అక్కకి చెప్పాలి, పిల్లలకి చెప్పాలి, మన రక్త సంబంధులు మన పక్కన వాళ్ళకి కూడా నువ్వు విన్న మాటలు ప్రతి ఒక్కరికి చెప్పాలి. అది దేవుని దాసుని పని. అంతేగాని నేను విన్నాను నా పని అయిపోయింది ఇక ఇక రేపు వారం చూసుకుందాం అంటే కుదరదు. దేవుడు కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. మీకు మరి ఈ వాక్యము దేవుడు దించిన కాక అయితే.